మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే సనాతన్ జల్ వివరాలకు ఎయిట్ ఉన్నత పదవులు కృతి పరిశ్రమలు లభించాలంటే ఎలాంటి గ్రహ స్థితులు ఉండాలి మూడు గ్రహాలు ఉండాలి ఒకటి బృహస్పతి రెండు శని మూడవది రాహు అండి ఆకస్మితంగా వాళ్ళ ఉన్నటువంటి స్థితిని గాని వాళ్ళని గానీ అమాంతంగా మార్చగలిగేటువంటి ఒక శక్తి శని వల్ల వస్తుంది ఓహో ఆకస్మికమైనటువంటి అదృష్టం శని వల్ల ఓకే రెండోది అక్కడ దాకా తీసుకెళ్లి వెళ్ళి వెళ్ళగలిగినప్పుడు ఆ పదవిలో కూర్చోబెట్టగలగాలంటే గురువు ఉండాలి దానికి పరివారమును ధనం సమకూరగలగాలంటే రాహు ఉండాలి సో ఈ మూడు గ్రహాలలో ఏ ఒక్క రెండు ఉన్నా కూడా వాళ్ళు అక్కడ దాకా చేరుకోవడానికి అవకాశం బాగా రాణించాలంటే చదువులో రాణించగలగాలంటే జన్మ లగ్నంలో అంటే జన్మ లగ్నంలో రెండు హౌసెస్ వెరీ ఇంపార్టెంట్ ఫోర్త్ అండ్ టెన్త్ నాలుగో స్థానం విద్యాస్థానం పదవ స్థానం కర్మస్థానం దీనితో పాటుగా పట్టుదలనిచ్చేటువంటి వాడు వాక్కునిచ్చేవాడు రవి బాగుండాలి శాస్త్రకారకుడైన శుక్రుడు బాగుండాలి రెండోది విద్యాకారకుడైన బృహస్పతి బాగుండాలి జ్ఞానకారకుడైనటువంటి బుధుడు బాగుండాలి సో ఇక్కడ ఏమైతుందంటే ఇక్కడ విద్యావంతులు అంటే ఒక్కొక్కరు ఒక దాంట్లో ఎక్స్పర్ట్ అవుతారు కొంతమంది ఉదాహరణ కుజుడు అద్భుతంగా ఉన్నాడు అనుకోండి వాళ్ళు అడ్వకేట్స్ అవుతారు పోలీస్ డిపార్ట్మెంట్ కి నావీ డిఫెన్స్ ఇలా వెళ్తారు ఓకే కొంతమందికి బృహస్పతి బాగున్నాడు అనుకోండి వాళ్ళకి నాలెడ్జ్ బాగుంటది ఇంజనీర్స్ అవుతారు సో ఎవరి జాతకంలో శుక్రుడు అద్భుతంగా ఉన్నాడు అనుకోండి వాళ్ళు ఫైన్ ఆర్ట్స్ లో బాగా రాణించగలుగుతారు భరతనాట్యం అనుకోండి ఆర్ట్స్ అనుకోండి కవిత్వాలు రాయగలుగుతారు సో ఒక పర్టికులర్ దాన్ని బట్టి మన గ్రహాన్ని బట్టి అని చెప్పలేం ఇప్పుడు బుధుడు ఉన్నాడు అనుకోండి అద్భుతమైనటువంటి మేధాశక్తి ఉంటుంది సో ఇప్పుడు బుధుడు బుధుడు టాప్ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటి సో వాళ్ళకి ఆటోమేటిక్ వాళ్ళు గొప్ప మాథమెటిషియన్స్ అవుతారు లేదా టీచర్స్ అవుతారు భద్ర యోగ జాతకులు కానీ వాళ్ళంతా టీచర్స్ అవుతారు ఓకే విదేశాలకు పోవాలని విదేశాలకు యాక్చువల్లీ ఏంటంటే విదేశాలలో రెండు పాయింట్స్ ఉంటాయి నేను ఫస్ట్ టైం చెప్తున్నాను ఇప్పటివరకు నేను ఏ ఇంటర్వ్యూలో కానీ ఇప్పటివరకు ఎవరి చెప్పలేదు ఓకే యాక్చువల్ల విదేశాన యోగంలో రెండు విషయాలు చెప్తారండి ఓకే ఒకటి ఏంటంటే యుద్ధంలో ఉండి సంవత్సరాల తరబడి అలా ప్రయాణం చేస్తూ ఊర్లు దాటుకుంటూ వెళ్ళే వాళ్ళది విదేశాణయోగం ఒక పద్ధతి అచ్చా ఓకేనా దాంట్లో రెండవ పద్ధతి ఏంటంటే వ్యాపార నిమిత్తము సరుకుని తీసుకొని వెళ్ళి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కి వెళ్ళి అక్కడ అమ్ముకు తిరిగి మళ్ళీ తిరిగి వచ్చే విదేశాన యోగం ఒకటి ఇప్పుడు మనం ఏదైతే నిత్య జీవనంలో వాడుతున్నటువంటి విదేశాన యోగం ఏదైతుందో దాన్ని దౌర్భాగ్య యోగం అంటారు దాని పేరు దౌర్భాగ్య యోగం నా ముందుకు ఒక క్లయింట్ వచ్చి కూర్చుంటే జాతకం చూసి మీ అబ్బాయికి దౌర్భాగ్య యోగం ఉందని అనుకోండి చచ్చిపోతారు తిట్టకుండా పోతారు అదే మీ అబ్బాయికి బ్రహ్మాండమైనటువంటి విదేశాన యోగం ఉందండి పిల్లవాడికి అని నేను అన్నాను అనుకోండి వాడు మంచి ఒక నవ్వు నవ్వు విషయం ఏంటంటే జన్మ లగ్నము నుంచి అండి రెండవ స్థానము ఏడవ స్థానము తొమ్మిదవ స్థానం పన్నెండవ స్థానం ఈ నాలుగు స్థానాలలో జలతత్వమైనటువంటి శుక్ర చంద్రులు కనుక ఉన్నారనుకోండి వాళ్ళు విదేశాలకు వెళ్తారు ఓకే ఓకేనా కొంతమంది హనిమూన్కి వెళ్ళేసి వస్తారు కొంతమంది ఉత్తగా జాలీ ట్రిప్స్కి వెళ్లేసి వస్తూ ఉంటారు కొంతమంది అక్కడే వెళ్ళి విద్యను అభ్యసించి తిరిగి వచ్చేస్తారు కొంతమంది విద్యను అభ్యసించి కూడా అక్కడే ఉద్యోగం చేస్తూ కొంతమంది ఉంటారు ఇది మిగతా ప్లానెటరీ పొజిషన్స్ బట్టి చెక్ చేసుకోవాలి అసలు దౌర్భాగ్య యోగం అంటే ఏంటంటే ఒక పండుగ రోజు కానీ పుట్టినరోజు కానీ తల్లి తండ్రి బతికి ఉండి మేనమామ మేనత్త బతికి ఉండి సోదరులు బతికి ఉండగా మనం బొట్టు పెట్టించుకొని తలకిట్ల నూనె రాస్తారు కదా మన పండుగ కానీ పుట్టినరోజు అలా స్నానం చేయలేని పరిస్థితులలో మనకు మనంగా పోయి స్నానం చేసిన భోజనం మనమే పెట్టుకొని తిన్నా ఓకేనా దైవతార్చన చేసుకోకుండా మనం భోజనం తినాల్సిన పరిస్థితి అంటే పితృదేవతలుగా అంటే పెద్దవారి నుంచి మనం ఆశీర్వచనాన్ని పొందకుండా మనం భోజనం కనుక తిన్నామనుకో వాళ్ళు దౌర్భాగ్యం ఇప్పుడు విదేశాలకు వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి దౌర్భాగ్యమే సో దౌర్భాగ్య యోగం ఉందని నేను ఈ మాట అన్నా అనుకుని తిడతారు సో విదేశాన యోగం ఉందండి అని అంటే సంతోషపడతారు ఈ రెండు రెండో విషయం రెండోది నవమ దశమ స్థానాల యొక్క పరివర్తనం చెంది ఈ శుక్ర శుక్ర శుక్రచంద్రుల యొక్క సంబంధించినటువంటి సంబంధించినటువంటి రిలేషన్షిప్ రిలేషన్షిప్ని చెక్ చేస్తే మనది ఒకటి అండి ఏంటంటే లాంగ్ టర్మ్ యుద్ధ నిమిత్తమై వాళ్ళు దేశాలు దేశాలు తిరుగుతూనే ఉంటారు మనకు చాలా మందికి తెలియదు అండి మన ఇండియన్ ఆర్మీ వెళ్ళి కూడా యుఎస్ లో ఉంటారు పది పదిహేను సంవత్సరాలు ఉంటారు మనకు చాలా మందికి ఇది ఇది చాలా మందికి నాలెడ్జ్ విధంగా శ్రీలంక వాళ్ళు వచ్చి కూడా మన దగ్గర పనిచేస్తారు అట్లా సైనికులు చాలా చాలా దేశాలలో కూడా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు చాలా మంది ఇది ఇది చాలా మందికి తెలియదు అంటే మన వాళ్ళు ఏమనుకుంటారు మిలిటరీ వ్యవస్థ అంటే ఒక మన దగ్గరే ఉంటది అనుకుంటారు మన వాళ్ళవే వేరే దగ్గర కూడా ఉంటారు ఇప్పుడు అంత ఎందుకంటే పాకిస్తాన్ లో యుఎస్ ఆర్మీ లేదా సో వీళ్ళు ఏంటంటే ఇల్లును విడిచిపెట్టి దేశాన్ని విడిచిపెట్టి సంవత్సరాల తరబడి అలా ఉండిపోతారు అది నవమ దశమ పరివర్తనం చెందుతూ ఈ జలతత్వమైన శుక్రచంద్రులతో ఉన్నప్పుడు వాళ్ళ రక్షణ నిమిత్తమే వాళ్ళు నియమించబడతారు వాళ్ళు సో అంతే వాళ్ళ వాళ్ళ జీవితం దానికే అన్నట్టుగా ఇంకోటి వివాహానికి వివాహం కావట్లేదు ఆలస్యం అవుతుంది వివాహంలో సమస్యలు ఇట్లాంటివి కాకుండా వివాహం జరగడానికి చక్కటి వివాహం జరగాలంటే ఎట్లాంటి గ్రహస్థితులు ఉండాలి ఇప్పుడు మనము ఒక జరగాలనేదాన్ని మనం డిఫెండ్ చేయలేము ఇలా జరుగుతుంది అని చెప్పలేము జాతగాని విశ్లేషణలో ఇది మంచి చేయడం చెప్పగలుగుతాం కదా ఇలా జరగాలంటే ఇలా ఉండాలంటే మనం డిఫెండ్ చేయలేము సప్తమ స్థానాన్ని తీసుకుంటాం అండి జనరల్గా చాలా మంది ఇంకొకొక్క పాయింట్ మిస్ అవుతారు ఏంటంటే సెవెంత్ హౌస్ చూసి మ్యారిటల్ లైఫ్ కి సంబంధించి అవి చెప్పేస్తుంటారు బట్ దీని మీద ఇంకొక పాయింట్ కూడా ఉంటుంది ఏంటంటే అది కుటుంబ స్థానం సెకండ్ హౌస్ ని కూడా పరిశీలించడం మర్చిపోతారు చాలా మంది దాన్ని బట్టి కూడా మన యొక్క స్థితిగతులు చెప్పవచ్చు ఓకేనా సో ఇప్పుడు శుక్రుడు వివాహకారకుడు అండి శుక్రుడు వివాహకారకుడు ఉదాహరణ కన్యలో నీచలో ఉన్నాడు అనుకోండి లేదా శత్రు అయిన శత్రుస్థానం అయినటువంటి సింహంలో కానివ్వండి మేషంలో కానీ వృచ్చికంలో ఉన్నాడు అనుకోండి వాళ్ళకి అంత ఈజీ టాస్క్ ఉండదు పెళ్లి ఓకే టకటకట చూసినామండి నాలుగు సంబంధాలు చూసాం ఒకటి చూస్ చేసుకున్నామండి పెళ్ళి అయిపోయింది అన్నట్టు ఉండదు అది యుద్ధం ఉంటుంది వాళ్ళకి సో అలాంటి వారికి ఏం చేయాలంటే బిఫోరే ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు చేసే ముందే వారికి జపం చేయించి దానాలు ఇప్పించే ప్రయత్నం చేయమని చెప్తాను రెండోది మళ్ళీ ఎప్పుడు చేయమని చెప్తాను ఎప్పుడు సంపూర్ణమైన గురుబలం ఉంటుంది అప్పుడే ట్రై చేయమంటారు ఎందుకంటే రిమైనింగ్ టైమ్స్లో అది కాదు ఫెయిల్ అయిపోతుంది రేపు మాట ముచ్చట రేపు వస్తున్నారు వాళ్ళు అంటే కూడా అది క్యాన్సిల్స్ అయిపోతుంది సో వివాహ విషయానికి వచ్చే వరకు సెకండ్ హౌస్ అండ్ సెవెంత్ హౌస్ ని మనం ఖచ్చితంగా పరిశీలన చేసుకోవాలి దాంతో పాటు శుక్రుడు అని వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే వివాహ కారకుడు కదా సంతాన కారకుడు అంటే సంతాన కారకులు ఒక మూడు గ్రహాలు అండి చాలా మంది బృహస్పతి ఒకటే అని అనుకుంటారు బట్ రవి కుజులు కూడా సంతాన కారకులే ఈ ఈ మూడు గ్రహాల వల్ల సంతానం అనేటువంటిది డిసైడ్ అవుతుంది మన ఫిఫ్త్ హౌస్ బట్టి డిసైడ్ అవుతుంది రెండవది రోగస్థానం కూడా డిసైడ్ చేస్తారు ఎందుకంటే నీకు వచ్చే రోగాన్ని బట్టి కదా నీకు ఏమైనా పిల్లలు అనగలిగే స్థితి ఉందా లేదా చూసుకోవాలి సో చాలా మంది ఏం చేస్తారు ఫిఫ్త్ హౌస్ వెరిఫికేషన్ చేసేసి ఆ ఓకే అని చెప్పేస్తారు మనకు వాడికి ఏమైనా రోగాలు నయాలి ఏమో మంచిగా చేయడానికి సిక్స్త్ కూడా వెరిఫికేషన్ చేయాలి సో కూడా మనం చెక్ చేసుకోవాలి రవి కుజ గురువులను కూడా చెక్ చేసుకోవాలి ఓకే ఈ మూడు గ్రహాలను కూడా మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి ఓకే అంటే ఇప్పుడు దీర్ఘ రోగాల్ని కానీ తీవ్ర అనారోగ్యాలు గాలి సూచించే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అండి ఖచ్చితంగా ఉంటుంది ఇప్పుడు కుజుడు శని ఉన్నాడు జనరల్ గా ఒక క్రానికల్ డిసీజెస్ ఉన్నాయనుకో చాలా నెలల తరబడి సంవత్సరాల తరబడి మందులు వాడాల్సిన పరిస్థితి ఉన్నది అనుకోండి దానికి శని కుజులు కారకులు ఎప్పుడైనా ఈ శని కుజులు పరస్పరంగా ఒలన వలు చూసుకున్నా కానీ ఇద్దరు కలిసి ఉన్నా కానీ ఇద్దరు కలిసి ఒకే స్థానాన్ని చూస్తున్నా కానీ క్రానికల్ డిసీజెస్ వస్తాయి ఓకే సో సిక్స్త్ హౌస్ బట్టి ఏ స్థానం మీద ఇంపాక్ట్ పడుతుందో కూడా ఆ రోగాన్ని కూడా మనం చెప్పవచ్చు ఓకే ఓకేనా రెండవది ఈ రెండు గనక రాహున్ కనుక చూస్తున్నది అనుకోండి అది క్యాన్సర్ లాంటి రోగాలు కూడా ఐడెంటిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అట్లా సో చాలా ఉంటాయండి ఒక ఒక పర్టికులర్ ఆఫ్ పాయింట్ అని మనం చెప్పడం కష్టం అది బట్ మనం శరీర స్థానం చూసుకోవాలి సిక్స్త్ రోగం చూసుకోవాలి ఎయిత్ ఆయుష్ని చూడాలి ట్వెల్త్ మోక్ష మోక్షస్థానాన్ని చూస్తాలి సో ఈ కుజుడు ఉన్ను ఈ ఈ శని రాహు ఈ మూడు పరస్పరంగా ఎవరెవరైనా చూస్తున్నారా చూసుకోవాలి వాళ్ళకు వచ్చే రోగాలు అది దీర్ఘకాలికంగా మారుతుంది చూసుకోవాలి రన్నింగ్ గోచారంకి వచ్చే వరకు ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా ఇప్పుడే ఎందుకు వచ్చింది అది ఇప్పుడు కొంతమందికి ఉంటుంది వాటి ముప్పై ఐదో వేటో ముప్పై ఆరో ఏటో షుగర్ స్టార్ట్ అవుతుంది వాళ్ళు అప్పుడే ఎందుకు స్టార్ట్ కావాలి ఇంకో ఐదేళ్ళ ఏళ్ళ తర్వాత మూలు కావచ్చు కదా రెండు సంవత్సరాలు ముందే మూలు కావచ్చు కదా అప్పుడే ఎందుకు వచ్చింది అది మళ్ళీ రన్నింగ్ గోచారం చూసుకొని దశాంతర్ దశలు చెక్ చేసుకొని అప్పుడే ఎందుకు ప్రభావం పడుతుంది అని కూడా మనం అనాలిసిస్ చేసుకోవచ్చు బట్ ఈ మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి ఈ వేదికగా ఒక జాతకం అనేటువంటి విషయానికి వచ్చి ఇట్స్ ప్యూర్లీ హిడెన్ సైన్స్ అండి ఇట్స్ ప్యూర్లీ హిడెన్ సైన్స్ ఓకే అండి అయిపోతుంది కాదండి హండ్రెడ్ పర్సెంట్ కాదు రెండో విషయం ఏంటంటే జాతకాన్ని పర్ఫెక్ట్గా అనాలసిస్ చేసుకొని మన బలం ఏంటి మన బలహీనతలు ఏంటి తెలుసుకొని దాని అనుగుణంగా మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలండి ఓకే అంతేగాని నేను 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 ఈ పూజలు చేస్తానండి జపాలు చేస్తానండి లేదా ఉంగరాలు పెడతానండి నా తలరాధ మారిపోతుంది అండి లేదా నేనే చెప్తానండి నేను నిర్మ అని చెప్తున్నాను కదా నేను ఈ వృత్తిలోనే ఉన్నాను కదా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేనైనా వెరకున్న పూజలు కానీ జపాలు కానీ లేదా ఒక స్టోన్ సజెస్ట్ చేశాను అనుకోండి బాబు నీ నెగిటివ్ కొంత కంప్రెస్ అవుతుంది అని చెప్తాను కానీ ఏ చూడు రేపటికెళ్ళి నీ తలరాధ మారిపోతుంది ఇక నీ స్టార్లు తిప్తాను నీ స్టార్ తిప్పే శక్తి నాకుంటే ఫస్ట్ నా స్టార్ నేను అంతే కదా రెండోది నేను బ్రాహ్మణి నేను స్టార్ నేను తిప్పుకుంటా అంటే ప్రతి బ్రాహ్మణి వాడి వాడిని స్టార్ దిప్పుకుంటే ప్రపంచంలో ఫస్ట్ నెంబర్ వన్ బ్రాహ్మణులే ఉంటారు లేదా పూజను ఆచరించే వాళ్ళే ఉంటారు అంతే కదా అట్లా ఉండదు అండి మన బలం బలహీనతలు తెలుసుకొని దాని అనుగుణంగా మన లైఫ్ స్టైల్ని మార్చుకోవడం అనేది ఆస్ట్రాలజీ ఇప్పుడు కొంతమందికి చెప్తానండి స్థానం మీద శని యొక్క ఇంపాక్ట్ పడుతుంది బాబు లావెక్కకయ్యా ఎక్కకయ్యా ఒబిసిటీ వల్ల నీకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్తాను ఉదాహరణకు బుధుడి మీద దృష్టి ఉంది అనుకోండి నీకు థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి అని చెప్తాను కొంతమందికి ఉంటది పంచమ స్థానం కొంచెం బలహీనంగా ఉంటది నేను వాళ్ళకి ఏం చెప్తాను తెలుసా ఈ పూజలు ఆ పూజలు కాదు నేను వాళ్ళకి ఫస్ట్ చెప్పేది ఏం తెలుసా తొందరగా పెళ్లి చేసుకొని పిల్లల్ని కనమని చెప్తాను అదే రెమెడీ ఎందుకంటే నీకు ఫ్యూచర్ నీకు ఇబ్బంది అవుతుంది నీకు హార్మోనికల్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది పీసీఓడి వస్తుంది ఫ్యూచర్ లో నీకు పిల్లలు కష్టం అవుతుంది కాబట్టి తొందరగా పెళ్లి చేసుకో తొందరగా పిల్లలు ఇది రెమిడి అని చెప్తా ప్రేమకు సంబంధించి అంటే సెవెంత్ హౌస్ అనేటువంటిది జనరల్ గా కూడా అఫేర్స్ ని కూడా ఇండికేట్ సెవెంత్ హౌస్ దాంతో పాటుగా రవి శుక్రులు ఇద్దరు కూడా అఫేర్స్ కి కారులకు సో సెవెంత్ హౌస్ కి రవికి ఏదైనా సంబంధం ఉన్నదా అనే దాన్ని బట్టి కూడా ఎక్స్టర్నల్ అఫైర్స్ ఏమైనా ఉంటాయా ప్రేమ సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుందా లేదా వివాహం అనంతరం కూడా భార్యతో కాకుండా ఇంకే ఇంక నలుగురితో కూడా ఇట్లాంటి అడవైన వేషాలు వేసే అవకాశాలు ఉంటాయా అనేటువంటిది కూడా ఇండికేట్ అవుతుంది దాంతో అగౌరవం పాలయ్యేటోళ్ళు ఉంటారు వాస్తవంగా దాంతో సర్వనాశనం అయ్యేటోళ్ళు వాళ్ళ జీవితాల సర్వనాశనం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు సార్ ఇట్లాంటి విషయాల్లో జ్యోతిషులు చేసి తరచూ చేసి తప్పులేదు గురుగారు అంటే జనరల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జ్యోతిషము అది చెప్పించుకునే దగ్గర ఓపిక ఉండాలి చెప్పేవాడి దగ్గర చెప్పించుకునేవాడు తనను ఆ అవుట్పుట్ తీసుకోవడానికి తను రెడీ అయి ఉండాలి అండ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వచ్చిన పర్టికులర్ ఆఫ్ పని వరకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏమైనా ఇచ్చాడా అని చెక్ చేసుకొని వెళ్ళిపోతుంటారు అట్లా చేయొద్దు ప్లసెస్ మైనస్ అన్నీ కూడా తను తను చెప్పేటి అన్నీ కూడా నోట్ డౌన్ చేసుకోవాలి దాని అనుగుణంగా ఆస్ట్రాలజీ ఫాలో అప్ చేస్తూ ఉండాలి నేను చెప్తానండి నిర్మ ఓకే ఎందుకంటే నేను పర్ డే కూడా మీరు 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 గమనించుకోవచ్చు లేదా తెలుసుకోవచ్చు వరంగల్లో ఒక రోజు మొత్తం మీద నేను సిక్స్ టు ఎయిట్ అపాయింట్మెంట్స్ ఇస్తానండి నేను చెప్పదలుచుకుంటే ఒక ఇరవై మందికి నేను చెప్పలేనా రోజు మొత్తం మీద నేను చెప్పా నేను ఆరు నుంచి ఎనిమిది అపాయింట్మెంట్స్ ఇస్తాను అది మూడే రోజులు చెప్తా సోమ మంగళ బుధనే చెప్తాను ఎందుకు అంటే రిమైనింగ్ డేస్లో ఏం చేస్తా అంటే మ్యాచెస్ ఉంటాయి హారోస్కోప్ మ్యాచెస్ ఉంటాయి ముహూర్తాలు పెట్టడం ఉంటుంది దాంతోపాటు మిగతా మూడు రోజులు నేర్చుకోవాలి ఫస్ట్ ఇంకా ఓకే ఎందుకంటే నాకు జ్యోతిష్యం ఇంకా పూర్తిగా రాలే నేను నేర్చుకోవద్దా నేను ఇంకా రీసెర్చ్ చేయాలి నేను ఈ మూడు రోజులలో చెప్పిన నేను ఏమైనా అనాలిసిస్ చేయడంలో మిస్ అయినా చెక్ చేసుకోవాలి ఓకే తెలియనటువంటి వారిని నేర్చుకునే ప్రయత్నం చేయాలి ఒక పాయింట్ కొత్త తెలిసింది ఇది కరెక్ట్ అనడానికి నేను పాత హారోస్కోప్స్ ఒక పదో ఇరవై రెఫర్ చేసుకోవాలి సో కాబట్టి త్రీ డేసే చెప్తా సిక్స్ టు ఎయిట్ మెంబర్స్కే చెప్తా ఆ చెప్పే వాళ్ళకి కూడా నేను ఏం చెప్తా అంటే పిన్ టు పిన్ మీరు ఏం చెప్పకండి మీ డేటా బర్త్ టైం ఇచ్చారు కదా కూర్చోండి మీరు వాని వాళ్ళ క్యారెక్టర్ చెప్తా కుటుంబ స్థితిగతులు చెప్తా అన్నదం లక్షల రిలేషన్స్ చెప్తా వాహనాల గురించి చెప్తా చదువు గురించి చెప్తా పిల్లల గురించి చెప్తా వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ని పిన్ టు పిన్ చెప్తా వాళ్ళకి ఒక ఇరవై సంవత్సరాల తర్వాత రాబోయే హెల్త్ ఇష్యూస్ని కూడా వాళ్ళకి ఇండికేట్ చేస్తా నాన్నగ ఈ విషయాలను కేర్ఫుల్గా ఉండాలి అని చెప్తా నీ ఆర్థిక స్థితి ఎక్కడి వరకు వెళ్ళగలుగుతావు చెప్తా కొంతమంది చెప్తా నువ్వు నీ భార్యతో తెగేదాకా లాగకు పిచ్చి పిచ్చి చేసా నువ్వు ఎందుకంటే నీ జాతకాల శుక్రావులు కలిగి ఉన్నది నువ్వు ఏమాత్రం నకరాలు చేసినా పోలీస్ స్టేషన్లు ఇవన్నీ నువ్వు రుచి చూడాల్సి వస్తుంది భార్యతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండని చెప్తాను దాని రెమెడీ ఏమి ఉండదు ఈ జపంజేయ్ ఆ జపంజేయ్ ఉంగ బొంగారాలు ఇది కాదు నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు నువ్వు ఎక్కువ ప్రేమ పడు ఆమెకి ఎక్కువ ప్రేమ పడుతుంది ఇది కూడా రెమెడీయే కదా అదే అసలే రెమెడీ సో అట్లా ఫస్ట్ ఏంటంటే డీటల్ గా తెలుసుకోవాలండి చెప్పేవాడి దగ్గర చెప్పించుకునే వాడి దగ్గర ఓపిక ఉండాలి ఇప్పుడు నువ్వు ఎందుకు పోయినావు జ్యోతిష్యుడి దగ్గరికి నీ లైఫ్ కి సంబంధించినటువంటి అంశాలను నువ్వు తెలుసుకోవడానికే కదా పోయినావు నీకే ఓపిక లేకపోతే ఎట్లా సో వంద క్వశ్చన్స్ వేయాలి తప్పేం కాదు అది అయితే ఈ రోజులలో ఏమైపోయిందండి అంటే చెప్పేవారి దగ్గర కూడా సబ్జెక్ట్స్ ఎస్టాబ్లిష్మెంట్ మర్చిపోయారు అది ఇప్పుడు వచ్చిన క్లైంట్ నాకు వెయ్యి ఇచ్చినా రెండు వేలు ఇచ్చినా ఐదు వేలు ఇచ్చిన పదివేలు ఇచ్చినా అంతే లెక్క లేదా ఈ క్లైంట్ తోటి నాకు ఏం ఉపయోగం వీడు ఏమైనా పూజలు చేయించుకున్నా జపాలు కాలిక్యులేషన్ చూసుకుంటారు అది ఆదాయ మార్గంగా వెళ్ళిపోతారు అట్లయితే ఏమైపోతుంది అంటే వృత్తి కూడా తలదించుకుంటారు చెప్తాడు అయినా బ్యాడ్